హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఈజీగా చేసుకునే teatime snacks recipe ని అయితే చూపించబోతున్నానండి. కేవలం ఒక కప్పు godhumapindiతో ఇంట్లోనే ఈజీగా మనం ఇలా teatime snacks అయితే చేసేసుకోవచ్చు. కారం కారంగా చాలా బాగుంటాయి. godhumapindiతోనే కాబట్టి చాలా హెల్తీ కూడా.
కట్ చేసి చూపిస్తున్నాను.
సో చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, మనకి చూస్తుంటేనే గుల్లగా తినాలి అనిపిస్తుంది కదా.
చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయితే గుల్కాలు ఎలా క్యాప్చర్ అయిపోతున్నాయో.
మరి ఇంకెందుకు ఆలస్యం, recipeలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదే విధంగా మనం అయితే చేసేసుకోవచ్చు అనమాట.
దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు godhumapindiని అయితే తీసేసుకుంటున్నానండి.
చాలా ఈజీగా.
ఇది వచ్చేసరికి ఆశీర్వాద్ godhumapindi అండి. ఇప్పుడు ఈ godhumapindiలోకి ఒక టీ స్పూన్ వాము, అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత మీ ఘాటుకి తగ్గట్టు కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని ముందు ఇవన్నీ మంచిగా పిండిలో కలిసేటట్టు ఒకసారి చేత్తో ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా చపాతీ పిండిలాగా అయితే ముద్దలాగా కలిపేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ అనేది వేసేయొద్దండి, పిండి అనేది పల్చగా అయిపోతుంది. సో కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా సాఫ్ట్గా ఒత్తుకుంటే సరిపోతుంది మనకి. మంచిగా పిండిని అయితే ఒత్తేసుకున్నానండి. చూస్తున్నారు కదా, సాఫ్ట్ చపాతీ పిండిలాగా అయితే మనకి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల godhumapindiని వేసేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల godhumapindi వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకొని స్లర్రీ అయితే రెడీ చేసేసుకోవాలండి మనం. ఆయిల్ అయితే ఇంకొంచెం వేసుకున్నాను నేను, నాకు సరిపోలేదు. సో ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా జారుడుగా స్లర్రీ అయితే తయారు చేసేసుకున్నాను. ఇలా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ స్లర్రీని పక్కన పెట్టేసుకొని ముందుగా ఒత్తుకున్న చపాతీ పిండిని మరో 2 నిమిషాల పాటు ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఈ విధంగా రోల్ చేసేసుకోవాలండి. ఇలా రోల్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా భాగాలుగా కట్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్పు godhumapindiకి నాకైతే 6 భాగాలుగా వచ్చేసాయండి. ఇప్పుడు ఈ 6 భాగాలతో కూడా 6 చపాతీలను అయితే ఒత్తేసుకుందాము. ముందుగా ఒక చపాతీ ఉండని తీసేసుకొని ఈ విధంగా అరిచేతిలో పెట్టుకొని రౌండ్గా ఒత్తుకొని ఇప్పుడు కొంచెం పొడి పిండిని వేసుకుంటూ కిచెన్ కౌంటర్ మీద కానీ లేకపోతే చపాతీ పీట మీద కానీ చపాతీ కర్ర సహాయంతో చపాతీలు అయితే ఒత్తేసుకోవాలి.
ఈ చపాతీలు అనేవి మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా నార్మల్గా అయితే ఉండాలండి, మీడియంగా. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద చపాతీ అయితే ఒత్తేసుకున్నానో చిన్న ఉండతోనే. సో ఈ విధంగా మందం అనేది ఉండాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. అదేవిధంగా మిగతా 5 చపాతీ ఉండలతో కూడా చపాతీలను అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా ఒక చపాతీని తీసేసుకొని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న స్లర్రీ మిశ్రమాన్ని అయితే ఈ విధంగా చేత్తో మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఈ స్లర్రీని మనం చపాతీల మీద రాయడం వల్ల మనకి పొరలు పొరలుగా చాలా బాగుంటాయండి. సో ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనం ఒత్తుకున్న ఇంకో చపాతీని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కూడా స్లర్రీని అయితే అప్లై చేసేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మనం చేసుకున్న 5 చపాతీలని కూడా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ ప్రతి దాని మీద కూడా స్లర్రీ అయితే అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను మూడో చపాతీ వేసాను కదా, అలాగే 4, 5 కూడా వేసేసానండి. ఇది వచ్చేసరికి లాస్ట్ చపాతీ. ఆఖరి చపాతీ మీద కూడా స్లర్రీ అప్లై చేసేసుకొని ఈ విధంగా అయితే రోల్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా రోల్ చేసేసుకుంటే మనకి పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయండి teatime snacks అయితే మనవి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం స్లర్రీని తీసేసుకొని ఇదే విధంగా పూసేసుకోవాలండి, మంచిగా స్టిక్ అయిపోతుంది. ఇలా పూసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రోల్ చేసేసుకోవాలి. దీన్ని రోల్ చేసేసుకొని రెండు భాగాలుగా కట్ చేసేసుకోవాలండి. ఒక భాగాన్ని పక్కన పెట్టేసుకొని ఇంకో భాగాన్ని అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు ఈ భాగాన్ని కూడా ఈ విధంగా రోల్ చేసేసుకొని కొంచెం ఎలాంగేట్ చేసేసుకోవాలి. ఇలా ఎలాంగేట్ చేసేసుకున్న తర్వాత టూ సైడ్స్కి ఉన్న స్టార్టింగ్ పిండిని అయితే తీసేసేయాలండి. ఇలా టూ సైడ్స్ కూడా కట్ చేసేసుకొని ఒక ఇంచు దూరంలో ఈ విధంగా అయితే మనం కట్ చేసేసుకోవాలి పూరీల్ని. నేనైతే ఒక ఇంచు దూరంలో ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత చేతి సాయంతో ఇలా అయితే ప్రెస్ చేసుకొని కొంచెం పొడి పిండిని అయితే వేసుకొని చపాతీ కర్రతో మనం చిన్నగా ఒత్తుకోవాలి, మరి ఎక్కువగా ఒత్తుకోవద్దండి. చాలా స్లోగా చిన్నగా ఒత్తుకుంటే మనకు పూరీలు అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, మనం తయారు చేసుకున్న చపాతీలు ఈ మందంలో ఉంటే సరిపోతుందండి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా ప్రెస్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేడైన తర్వాత సిమ్లోకి చేంజ్ చేసేసుకొని ముందుగా ఒత్తి పెట్టుకున్న పూరీలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇవైతే మంచిగా పొంగుతూ మంచిగా వస్తాయండి మనకి teatime snacks. ఇలా టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే పొరలు పొరలుగా చాలా బాగుంటాయి teatime snacks అయితే.
ఇప్పుడు మనకి మంచి కలర్ వచ్చేసింది కాబట్టి తీసేసుకుందామండి. వీటిని పక్కన సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. కొంచెం చల్లారాక చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ఈ teatime snack recipe ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఎలాగో సమ్మర్ హాలిడేస్ నడుస్తున్నాయి కాబట్టి పిల్లలకు కూడా ఏదన్నా ఇంట్లో snacks చేసి పెట్టాలంటే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. నా ఈ recipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాయ్.